హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేను ఈరోజు కొన్ని పనులు పెట్టుకున్నాను అండి. పనులు ఏంటంటే ఫస్ట్ ఎన్నతో తీసుకొని నెయ్యి తీసుకోవాలి. నెయ్యి అయిపోయిన తర్వాత పొళ్ళండి, జీలకర్ర పొడి లేదు, మెంతి పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, కాస్త ఆవాల పొడి, అన్ని పొళ్ళు చేసుకుని కొంచెం పల్లి కారం కూడా చేసుకోవాలని చెప్పేసి పొద్దున్నే పని పూజ అయిపోయింది. టిఫిన్ తినేసిన తర్వాత ఈ పనులు మొదలుపెట్టానండి. ముందుగా తీసి నేను ఫ్రిడ్జ్లో మీగడ ఉంటే నెయ్యి చేసుకుందాం. ఫస్ట్ నెయ్యి కూడా అయిపోయిందండి. నేను ఈ బాక్స్ 10 రోజులకు అయితే ఫుల్ అయిపోతుందని నేను 10 రోజులకు సరిపడంతనే పెట్టుకున్నా పెరుగు మీగడ తీసుకొని, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే మనకు స్మెల్ వస్తుందని చెప్పేసి 10 రోజులు పట్టే బాక్సే తీసి పెట్టేసుకుని ఆ బాక్స్ నిండగానే చేసుకోవచ్చు. అదే పెద్ద బాక్స్ అనుకోండి మనకు ఫుల్ అయ్యేది చాలా టైం పడుతుంది. అలా అని చాలా రోజులు ఉన్న తర్వాత చేసుకుంటే వాసన వచ్చేస్తుంది, అందుకని వేస్ట్ అయిపోతుంది. మనం మళ్ళీ అనవసరంగా అంత కష్టపడి చేసుకోవడం వేస్ట్గా తినబుద్ధి కాదు కాబట్టి 10 రోజులు సరిపడదు అనుకోండి, పెద్ద స్మెల్ రాదు, బాగుంటుంది. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కొంచెం స్మెల్ వస్తుందండి. అందుకని నేను 2 ట్రిప్పులు చూడండి, మిక్సీ జార్లో కూడా 2 ట్రిప్పులే వచ్చింది. చిన్న బాక్సే పెట్టాను. కరెక్ట్గా 10 రోజులు అండి, అంతే, ఎక్కువ రోజులు కూడా రాలేదు. చక్కగా ఎప్పటికప్పుడు నెయ్యి కూడా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది కదండి. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నా. ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇది కూడా పట్టుకున్నాం కదా, దీని నిండా నీళ్ళు పట్టేసినాం అనుకోండి, చక్కగా మీగడంతా బాగా వచ్చేస్తాయి తొందరగా. మళ్ళీ ఎందుకంటే పట్టిన వెంటనే చేతితో తీసేసామనుకో జాలి ఖర్చుకుంటూ ఉంటుంది. అలా కాకుండా మనం మిక్సీ పట్టిన తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసామనుకోండి, చుట్టూ ఉన్నదంటే ఇలా తిప్పామనుకోండి ముద్దలాగా అవుతుంది అనమాట మిక్సీ జార్లోనే. అందుకే చక్కగా వచ్చేస్తుంది. ఆ మజ్జిగ కొని తాగేవాళ్ళు తాగొచ్చామని 10 రోజులు కదండి, ఎంతైనా కొంచెం బాగోదు అని చెప్పేసి నేనైతే పడేస్తున్నా. మనకు ఊరగ మిరపకాయలు ఉన్నాయనుకోండి, ఊరబెట్టుకుంటే భలే బాగుంటాయి. కానీ ఈ ఎండలు లేవు కదండి ఇప్పుడు పెట్టుకోవడానికి కూడా, మనకి ఎండలో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. కానీ ఎండకి ఎండవు కదా, చల్లగా ఉంది కాబట్టి పడేస్తున్నా. మజ్జిగ కొని మొక్కలు ఉంటే మొక్కలు పోసుకోవచ్చు, నా దగ్గర అన్ని మొక్కలు కూడా లేవు కాబట్టి అన్ని సింకులో పడేసేసాను. శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఎందుకంటే మజ్జిగ వాసన వస్తుంది కాబట్టి మొత్తం బాగా 3-4 సార్లు కడిగేసుకొని అది స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని అది కరిగేంత వరకు, కరిగినాక బాగా అడుగంటకుండా కలుపుతూ ఉందాం. స్పూన్తో కలుపుతూ ఉంటే చక్కగా మనకు మాడిపోకుండా ఉంటుంది అనమాట. ఆ లోపల అది సిమ్లో పెట్టేసుకొని పోపు గింజలు కూడా కలిపి పెట్టేసుకుందామండి. పోపు గింజలు అయిపోయినాయి. ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు ఆవాలు, ఒక గ్లాసు జీలకర్ర, అన్నీ ఒక్కొక్క గ్లాస్ చొప్పున కలుపుకుందామండి. ఎందుకంటే మనం బయట కొనుక్కుంటే 50 రూపాయలు, 30 రూపాయలు, 100 రూపాయలు సైజుని బట్టి ఉంటుంది. కానీ దాంట్లో బాగుండట్లేదండి, రాళ్ళు వస్తున్నాయి, కొంచెం పురుగు కూడా వస్తుంది. అందుకని ఎందుకు వచ్చింది, మనం ఇంట్లో ఉండేటే కదండి, కలిపేసుకుంటే అయిపోతుంది కదని చెప్పేసి ఇప్పుడు ఒక నెల రోజులు సరిపడంతా కలిపి పెట్టేసుకుంటే, కలిపి డబ్బాలో పెట్టేసామనుకోండి, మనం అడవుల్లో చేసుకునేటప్పుడు ఆ డబ్బాలో తీసుకోవచ్చు. అదే కలపకుండా ఉండేమనుకోండి, ఆ డబ్బాలో ఈ డబ్బాలో చేతులు పెట్టాల్సి వస్తుంది. పొద్దు పొద్దున్న తడి చేతులతో పాడైపోతాయి కాబట్టి చక్కగా పోపు గింజలు కూడా రెడీ చేసి పక్క పెట్టేసి నెయ్యి కూడా దగ్గరకు పడ్డదండి. చూడండి, ఈ విధంగా అయినప్పుడు మనం తమలపాకు కానీ కరివేపాకు కానీ ఏదన్నా వేస్తే మంచి స్మెల్ వస్తుంది అబ్బా, చాలా బాగుంటుంది. అది చక్కగా చూడండి ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఎక్కువసేపు ఉంచినా మళ్ళీ ఎర్రగా అయిపోయి మాడిపోయిన స్మెల్ వస్తుంది. ఫస్ట్ మనం ఆ వేడిగా కొద్దిగా ఆవాలు వేయించుకుందాం. లైట్గా పొడి చేసి పెట్టేసుకుని చూడండి, వేయించి చల్లారిన కదా పొడి పెట్టేస్తాను అనమాట. కొంచెం ఎక్కువ కాదు. ఇది మెంతులు కూడా వేగుతున్నాయి కదా, ఇది కూడా కొంచెం వేగినాక పక్క పెట్టేసుకుని చల్లారే లోపల జీలకర్ర కూడా వేయించుకుందాం. ఆ మెంతులలో 4 ఎల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకుంటే మెత్తగా చూడండి ఏమవ్వదు. అది నాకు 15 రోజులకు జీలకర్ర పొడి, 15 రోజులకు మెంతి పొడి చేసుకుని, మెంతి పొడి నెల రోజులు వచ్చినా సరిపోతుంది. జీలకర్ర పొడి అయితే తొందరగా అయిపోతుందండి. ఆవాల పొడి ఎందుకు చేశానంటే తర్వాత ఏదన్నా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఉంటుందని కొంచెమే పెట్టాను అనమాట. నెయ్యి కూడా పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉందండి. అన్ని పొళ్ళన్నీ రెడీ చేసాను కదా, అన్నీ కాస్త వేడి తగ్గినాక డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే ఆ లోపల పల్లీకారం చేసుకుందాం. పల్లీలు ఒక కప్పు, కొంచెం కొబ్బరి అది కూడా లైట్గా వేయించుకుందాం. నేను పచ్చి కారంతోనే పల్లీకారం చేస్తున్నా. అంటే ఎండుమిరపకాయలు వేయించుకోవడం అలా కాకుండా పచ్చి మామూలు కారంతోనే పల్లి కారము. ఇప్పుడు అన్నీ వేయించుకున్నాం కదా, ముందుగా మనం కొబ్బరి పట్టుకున్న తర్వాత పల్లీలు కూడా వేసుకొని అందులోనే కాస్త పల్లీలు మెత్తగా రుబ్బుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు, కొంచెం మనకు సరిపడంత కారం, పచ్చి మామూలుగా మనం రోజు వంటల్లో వాడే కారం అనమాట. కారం మనం ఎంత తినగలుగుతాం అంత కారం, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం, అంతే. సింపుల్గా అయిపోతుందండి. మీకు కావాలి అంటే పోపు పెట్టుకోండి, అక్కర్లేదనుకుంటే డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నెయ్యి వేసుకోవచ్చు. దోశలేకైనా చపాతీలేకైనా మంచిగా ఉంటుంది. కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను, కొద్దిగా పుల్ల పుల్లగా బాగుంటుందని. ఇప్పుడు నేను పోపు పెడుతున్నా. ఒక స్పూన్ నెయ్యి వేసి దాంట్లో తాలింపు గింజలు, ఎల్లిపాయ, ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ముందుగా రుబ్బు పెట్టుకున్న పల్లి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే చక్కగా చపాతీ చేసిన తర్వాత ఈ పొడి పైన పెట్టేసుకొని, దోశలు అంటే అందరూ వేసుకుంటారులే, చపాతీలో పైన వేసేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఫోల్డ్ చేసుకుంటుంటే ఏ కర్రీ అక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అబ్బా, అన్ని పొడులు రెడీ అయిపోయినాయి, జీలకర్ర పొడి, నెయ్యి అన్నీ అయిపోయినాయి, పల్లి కారం కూడా అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏదైనా ట్రై చేయండి. రేపు కొన్ని కారపొడి.